సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలంటే 1-2 సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ హీట్ను బీట్ చేయడానికి ఒక్కోళ్ళు ఒక్కో పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారు. అయితే ఈ వేసవిలో ఉల్లిపాయలు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? సమ్మర్లో పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఎండాకాలంలో అందరూ వడదెబ్బకు గురవుతూ ఉంటారు. అయితే పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల ఈ సమస్యకు చెక్ పెట్టవచ్చని నిపుణులు చెప్తున్నారు. పచ్చి ఉల్లిపాయలు ఈ అధిక ఉష్ణోగ్రతల్లో ఎంతగానో మేలు చేస్తాయి. పచ్చి ఉల్లిపాయల్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ కార్సోజెనిక్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే ఉల్లిపాయలోని సెలీనియం రోగ నిరోధక శక్తి పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సమ్మర్ సీజన్లో చాలామంది డైజెషన్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారికి ఉల్లిపాయ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక పచ్చి ఉల్లిపాయతో నిమ్మరసంతో కూడిన సలాడ్ని తీసుకుంటే జీర్ణ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అలాగే పొట్ట నొప్పి కూడా తగ్గుతుంది.